ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత కుమారారామ భీమేశ్వర స్వామినే నమః. మాసాలన్నింటిలోనూ కూడా పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా పౌర్ణమి తిథి అత్యంత ప్రాధాన్యం కలిగి ఉంది. అటువంటి పౌర్ణమి శివకేశవులిద్దరికీ కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమిని శరత్ పూర్ణిమ, త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రంలోనే ఈ కార్తీక పౌర్ణమి రావడం పర్వదినంగా చెప్పుతూ ఉంటారు. వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ఎత్తింది ఈ పౌర్ణమి నాడే. అదేవిధంగా దత్తాత్రేయుడి జన్మదినము కూడా ఈ పౌర్ణమి నాడే. దేవదీపావళి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేసి శివారాధన, అభిషేకము, అలాగే ఉసిరి చెట్టు కింద దీపారాధనలకి చాలా విశేషమైన ఫల ఫలితాలు ఉంటాయి. అలాగే శంకరుడు త్రిపురాసురుణ్ణి వధించిన విజయ మహోత్సవానికి సంకేతంగా స్త్రీలు మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి నేతి నేతితోటి అఖండ దీపం వెలిగించి ఆ స్వామిని వ్రతం చేస్తూ ఉంటారు. ఈరోజు కార్తీక పౌర్ణమి వ్రతం చేస్తూ ఉంటారు. మహిషాసుర వధ సందర్భంలో పార్వతి అనుకోకుండా శివలింగాన్ని బద్దలు చేసిన పాపానికి పరిహారంగా ఈ కార్తీక పౌర్ణమి వ్రతం చేసి దోష నివారణ చేసుకుందని ఒక పురాణ గాథ. క్షీరసాగర మథనం సందర్భంగా వెలువడినటువంటి హాలాహలం మింగి శివుడు లోక సంరక్షణం చేసేందుకు సంతోషంతో ప్రజల ప్రజలు జ్వాలాతోరణోత్సవం చేసుకుంటూ ఉంటారు ఈ శుభదినాన్న. ఈ రోజున వృషోత్సర్జనం అనే ఉత్సవం కూడా జరుపుకుంటూ ఉంటారు. పితృదేవతల ప్రీత్యర్థం ఒక దూడను ఆబోతుగా వదులుతారు. ఇలా చేయడం వల్ల గయలో కోటి సార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. శివాలయంలో ఈ రోజున నందాదీపం పేరుతో అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు. అలాగే ఆకాశ దీపం కూడా వెలిగించి ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఎంతో పుణ్యం లభించి సర్వ పాపాలు కూడా నివృత్తి అవుతాయి. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరుడిగా కీర్తి పొందిన శ్రీహరిని ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తూ ఉంటారు కొందరు. ఈ రోజున తులసిని తులసిని వ్యాసుని ఆరాధిస్తూ ఉంటారు. దీపదానాలు చేస్తూ ఉంటారు, బిల్వార్చనలు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఉపవాసం ఉండి జాగరణ చేసి శతలింగార్చన, సహస్రలింగార్చన, ఏకాదశ రుద్రాభిషేకం, అలాగే వనభోజన సమారాధన, సంకీర్తన, పురాణ శ్రవణాలు వింటూ ఉంటారు. ఇంకా చాలామంది ఈరోజు వెండి, బంగారము, శాలిగ్రామము, భూదానము, అన్నదానము కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రశస్తమైనది. ఆయా ప్రాంతాల ఆచారాలుగా ఈ సంప్రదాయాలన్నింటినీ కూడా ఆచరిస్తూ ఉంటారు.
ఈ కృత్తికా నక్షత్రం కృత్తికా వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున నోములు ఎన్నో ఈ పర్వదినాన్ని ఆచరిస్తూ ఉంటారు. శివ వైష్ణవాలయాల్లో ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్తీక మాస సందర్భంగా జ్వాలాతోరణం కూడా వెళ్తూ ఉంటారు. ఆలయాలకు వెళ్ళి ఆ జ్వాలాతోరణం కింద నుంచి ఆ పరమేశ్వరుడితోటి ఆ పల్లకీని మోసుకుంటూ మూడు సార్లు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ జ్వాలాతోరణం చుట్టూరా కూడా మూడు సార్లు ప్రదక్షిణం చేయడం వల్ల యమద్వారం చూడక్కర్లేకుండానే స్వర్గలోకాలు పొందేటువంటి అవకాశం కల్పిస్తాడు ఆ భగవంతుడు. ఎవరైతే ఈరోజు భక్తి శ్రద్ధలతోటి ఆ శివనామస్మరణ చేసుకుంటూ శివకేశవులిద్దరినీ కూడా పూజిస్తూ ఉంటారో వాళ్ళకి సకలైశ్వర్యాలు కూడా కలిగి అంత్యమున మోక్షాన్ని పొందుతారని చెప్పి సమస్త పురాణాల్లో కూడా ఈ కార్తీక పౌర్ణమి గురించి తెలపబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక వ్రతాన్ని, కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఆచరించి సుఖ సంపదలు, ఆనందమైన జీవితాన్ని పొందుదురుగాక. శుభం. స్వస్తి.